నమస్తే అండి, నేను ఉషా. మన సబ్స్క్రైబర్ ఉషక్క మీ ఇల్లు ఒకసారి చూపించవా అని చెప్పి ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు. వాళ్ళ కోసం మీ home tour అనమాట. వాళ్ళతో పాటు మీరు కూడా చూసేయండి. అయితే నచ్చిందో లేదో కామెంట్ చేయాలి. ఏదో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి, అలాగే ఉంటుంది మా ఇల్లు కూడా. అడ్జస్ట్ చేసుకోండి. సబ్స్క్రైబ్.
హాయ్ అండి, రండి మా ఇంటికి. నమస్తే అండి, బాగున్నారా మీరందరూ? ఇవాళ మా home tour చేద్దాము. ఛానల్ ముందు ఒకసారి చేశానండి, మళ్ళీ కొంతమంది అడుగుతున్నారు అక్క మీ ఇల్లు ఒకసారి చూపించవా అని చెప్పి. నచ్చిద్దో లేదో నాకు తెలియదు, దీని గురించి నేను లాస్ట్లో చెప్తాను. ముందైతే మా ఇల్లు చూసేయండి. ఫస్ట్ మీరు రాగానే ఇదిగోండి మనీ ప్లాంట్ మొక్క అయితే కనిపిస్తుంది ఇక్కడ చూడండి. ఈ మనీ ప్లాంట్ అయితే ఇక్కడ పెట్టాను. ఆ తర్వాత ఈ మొక్కలన్నీ కూడా చూడండి ఒకసారి. కలబంద, విరజాజి, తులసమ్మ, తర్వాత మందార మొక్క, ఇవన్నీ ఇలా పెట్టాను. ఇవాళ కాస్త ఇల్లు శుభ్రం చేశానండి. దుప్పట్ల ఇదేను. చాలా వీడియోస్లో నేను ఇక్కడ వంట చేస్తూ కనిపిస్తా కదా, ఇదేనండి. మా కూర చూపిస్తారండి. ఇవాళ నేను ఏం కూర వండాను తెలుసా? ములక్కాయ కూర వండానండి. భలే మంచి వాసన వస్తుంది కర్రీ. చాలా పులుసులు అంటే నాకు బాగా ఇష్టం. సర్లే, ఇది వంట వీడియో కాదుగా, రండి మా వంటగది చూపిస్తా. వచ్చేయండి. ఇదిగోండి, ఇక్కడే నేను ఎప్పుడు అప్పుడప్పుడు పూజ చేస్తాను, రోజు పూజ చేస్తాను అనడం లేదు, కుదరదు కదా నాకు పనితోటి. ఆ తలిపేమా లైటింగ్. ఇదేనండి మా వంటగది. ఇదిగోండి, బయట ఒక పొయ్యి ఉంది కదా, బయట టమాటాలు అవి వ్యాపారం కోసం ఉడకబెడుతూ ఉంటాను. ఇక్కడ మాత్రం మేము ఇంట్లో వంటది చేసుకుంటాము. కూర బయట ఉంది, అన్నం మాత్రం ఇక్కడ వండేసాను. పెద్ద సామాన్యం ఉండవండి, ఎందుకంటే తోముకోలేక మొత్తం మూట కట్టేసి పైన వేసారనమాట, మచ్చు పైన. తక్కువ సామానే ఉంటాయి. ఇక్కడ ఎన్ని పళ్ళాలు ఉంటాయి. ఇక్కడే మా అత్తగారు మా అమ్మగారు ఫొటోస్ పెడతాను. ఈ రెడ్ కలర్ అంతా చూసారు కదా, ఇదిగోండి ఈ రెడ్ కలర్ అంతా నేను వీడియోలో పెట్టాను ఇంతకుముందు. ఇది కూడా మనీ ప్లాంట్ కూడా ఈ మధ్యన ఇక్కడ పెట్టేసాను అనమాట, చూడ్డానికి బాగుంటుందని చెప్పి. పెద్దగా స్పెషల్స్ ఏమి ఉండవు, ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు, ఎందుకంటే మీరు అడిగారు కాబట్టి home tour చేస్తున్నాను. డిసప్పాయింట్ మాత్రం అవ్వద్దు, ఎందుకంటే మాకున్నది ఇదే కాబట్టి ఇదే చూపిస్తున్నాను. పక్కగా అది చూపిస్తారండి, చూపించు. నాన్నకు అన్నం ఇచ్చావా?
ఇచ్చమ్మా, ఇచ్చాను.
సర్లే అన్నం పెడతారా దామా. ఇదిగోండి, ఇది మా LG washing machine. ఇది కొని 4-5 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఈ బుజ్జి తల్లి నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. ఇదంటే నాకు చాలా ఇష్టం. సరే రండి.
వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఇది కూడా అంతే, LG company అంటే మాకు కొంచెం నమ్మకం అనమాట. నాన్న అందరు కూడా ఇదే, ఇది ఏది కొన్నా కూడా మేము ఎల్జీనే ఎక్కువ శాతం కొంటూ ఉంటాం. మొన్న ఈ మధ్యన LG TV కూడా తీసుకున్నాను. తలిపేషన్ ఇంచెస్ ఈ మధ్యన ఈ టీవీ తీసుకున్నాను. ఇంకా అదనమాట సంగతి. ఇది వచ్చేసి USHA machine అండి. నా పేరు ఉషా, చాలా మందికి తెలుసు, కొంచెం లాంగ్. నా పేరు ఉషా, మీ అందరికి తెలుసు కదా. మిషన్ కూడా నా పేరే ఉంటుంది, USHA machine అనమాట. అలాగని చెప్పి నాకు మిషన్ కుట్టడం అంతా ఏం రాదండి. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నారు కదా, కొంచెం బట్టలు పై కుట్లు వేసుకోవడానికి ఇలా అన్నింటికి మిషన్ దగ్గరికి వెళ్ళకుండా ఎందుకులే అని చెప్పి మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను ఈ మిషన్ అయితే కొనుక్కున్నాను. సెకండ్ హ్యాండ్లో 3000 పెట్టుకున్నాను. ఇప్పటి వరకు పెద్దగా వాడిందేం లేదు, కానీ ఈ మిషన్ మాత్రం నాకు బాగా ఇష్టం అనమాట. సరే ఇంకా ఇది వచ్చేసండి. ఈ బీరువా వచ్చేసి మా వారి కష్టంతో కొన్నాడు అనమాట. మా ఆయన చాలా రోజులు అంటే అప్పట్లో మా పెళ్ళైన కొత్తలో మాకు బీరువా ఏమీ లేదు అప్పుడు, మేము వేరే వచ్చిన తర్వాత ఇది మా వారి కొన్న బీరువా, ఆయన కష్టంతో. చాలా చెప్పంది. సరేలేండి, ఇది home tour కాబట్టే ఏం చెప్పడా, ఏంది మా ఎక్స్ప్రెషన్ అసలు. ఈ చిన్న ఇంట్లోంచే నేను వీడియోస్ తీస్తున్నాను. చాలా మంది ఇక్కడి నుంచే నన్ను చూస్తూ మీరు సపోర్ట్ చేస్తున్నారు. అక్క home tour చెయ్యి అని చాలా మంది అడిగారు కాబట్టి చేశాను. పెద్దగా స్పెషల్స్ ఏమి ఉండవు అని చెప్పాను కదా ముందుగానే, అయినా కానీ చూపించమన్నారని చెప్పి చూపించాను అనమాట. మా చిన్న రేకులు ఇల్లు అయితే ఇదేనండి. సరేనండి, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. వరండా కూడా క్లియర్గా చూపిస్తాను, రండి. ముగ్గు చూపించు, చూపించు. ఇదే మా సామ్రాజ్యం. ఇక్కడి నుంచే నేను వీడియోస్ చేస్తున్నాను, మీకు కనిపిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎలా ఉన్నా పర్వాలేదు. ఇటు సైడ్కి రండి. ఇదేనండి మా చిన్న ఇల్లు. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. మర్చిపోయా, సామాన్ చూపించలేదుగా. ఇవి వచ్చేసి నా టిఫిన్ బండి కోసం నేను ప్రతిరోజు తీసుకెళ్లే సామాన్ ఇవేను. ఇక్కడ చూస్తే గ్రైండరు, ఈ గ్రైండరు మీకు తెలుసు, ఎప్పుడు చూస్తూనే ఉంటారు. ఇదే మా గ్రైండరు. 12,000 అయింది అప్పుడు మేము కొంటే. ఇది కూడా చాలా 10 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఎలాంటి ఇబ్బంది పెట్టలేదన్నమాట. కేవలం టిఫిన్ కోసం వాడే సామాన్ల వరకు ఇక్కడే వేరేగా ఉంచుతానన్నమాట. వీటితోనే నేను ప్రతిరోజు వర్క్ చేసుకుంటాను. పొద్దునే శుభ్రంగా తోమి పెట్టాను. ఇవాళ మనకి సెలవే, అందుకని ఇవి రెస్ట్ తీసుకోండి. లేకపోతే ఈ టైంకి పిండ్లు కలిపి గ్రైండర్ వేసి హడావుడిగా ఉంటూ ఉంటుంది అనమాట మా ఇల్లు. సరేనండి, ఉంటానే. నచ్చితే లైక్ ఇవ్వండి, మరి సబ్స్క్రైబ్. బాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.